Hello friends, welcome to devotionaltempletrips.
Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు devotionaltempletrips అనే ఛానల్ ద్వారా శ్రీ గంగా భ్రమరాంబ పార్వతీ సమేత శ్రీ కపోతేశ్వర స్వామివారి దేవస్థానాన్ని చూపించబోతున్నాను. ఇది చేజర్ల గ్రామం, నకరికల్లు మండలం, గుంటూరు జిల్లాలో ఉన్నదన్నమాట. ఇది నర్సరావుపేట నుంచి సుమారుగా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క క్షేత్రం అనేది నెలకొని ఉన్నది. మీకైతే కనుక ఈ క్షేత్రాన్ని ఎవరైనా వీక్షించాలని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో నేను రూట్ మ్యాప్ లింక్ ఇస్తాను ఫ్రెండ్స్. జస్ట్ దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు ఈ టెంపుల్ దగ్గరికి రీచ్ అవ్వచ్చు అనమాట. అన్ని క్షేత్రాల్లో శివాలయం లోపల మనం శనీశ్వరుడి నవగ్రహాలనే చూడొచ్చు, కానీ ఈ క్షేత్రంలో వెలుపల అంటే బయట ఉంటుందన్నమాట. అది కూడా ఈ క్షేత్రంలో ఒక ప్రత్యేకత అని చెప్పచ్చు ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈ టెంపుల్ విశిష్టత ఏమిటంటే తనను ఆశ్రయించిన ఒక కపోతాన్ని అంటే పావురాన్ని రక్షించడానికి తన శరీరం నుంచి మాంసాన్ని కోసి ఇచ్చిన శిబి చక్రవర్తి త్యాగగుణాన్ని ఈ ఆలయం తెలియజేస్తుంది. ఏదైతే శరీరం నుంచి మాంసం కోసి ఇచ్చారో ఆ శివలింగం అనేది మనకి గర్భాలయంలో మనం చూడొచ్చు. ఈ ఆలయం మార్నింగ్ ఫైవ్ నుంచి afternoon one o'clock, evening four నుంచి సెవెన్ దాకా ఓపెన్లో ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మనం ఆలయం లోపలికి ఎంటర్ అయిపోయాము. మొదటగా ఇక్కడ సహస్రలింగేశ్వరుడు ఉంటాడు. ఈ యొక్క శివలింగం చుట్టూ కూడా సహస్రలింగాలు అనేవి ఉంటాయన్నమాట. మీరు దగ్గరగా గమనించినట్లయితే కనుక ఒక లింగంలోనే మీరు శివలింగాలు అనేవి చక్కగా చూడొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే కనుక మీకు ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి తెలియచేస్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియోని కంప్లీట్గా చూడండి. అప్పుడు ఏంటంటే ఈ యొక్క టెంపుల్ కథ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట.
ఈ యొక్క ఆలయంలో ప్రత్యేకంగా చెప్పాలి అనుకుంటే ఆలయ గోపురం అంటే ఏనుగు పృష్ఠాకారంలో ఉంటుంది. అంటే ఏనుగు వీపు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఈ యొక్క గోపురం అనేది మనం చూడొచ్చు. ఫ్రెండ్స్, ఫస్ట్ ఏంటంటే ఈ యొక్క టెంపుల్లో ఎటు చూసినా కూడా వివిధ రకాల శివలింగాలు అనేవి మనకి కనబడుతూ ఉంటాయి. సో మీరు చూస్తూ ఉండండి, నేను ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి మీకు తెలియచేస్తాను. ఈ ఆలయ ప్రాంగణంలో తొమ్మిది శాసనాలు ఆలయ ప్రాచీనతకు, ప్రాశస్త్యానికి ప్రతీకలుగా నిలుస్తూ ఉంటాయి. అవి కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. తనను ఆశ్రయించిన కపోతాన్ని అంటే పావురాన్ని రక్షించడానికి తన శరీరంలోని మాంసాన్ని కోసి ఇచ్చిన శిబి చక్రవర్తి త్యాగగుణాన్ని ఈ ఆలయం తెలియచేస్తుందన్నమాట. శిబి చక్రవర్తి నూరు యజ్ఞాలు చేసి త్రిమూర్తులను మెప్పించి తనతో పాటు తన పరివారాన్ని లింగ రూపాన్ని ప్రసాదించి కైలాస ప్రాప్తిని పొందిన పుణ్యప్రదేశం ఈ చేజర్ల ఆలయం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం గర్భాలయం బయట గణపతి స్వామివారిని చూస్తాము. ఈ యొక్క స్వామిని తెలుగింటి గణపతి అంటారనమాట. ఇది అంతరాలయం లోపలికి వెళ్ళడానికి ప్రధాన ద్వారము. ఈ కపోతేశ్వర స్వామివారి ఆలయం అన్నమాట. స్వామివారి ఎదురుగా నంది మండపంలో ఒక కంటితో నందీశ్వరుడు స్వామివారిని తిలకిస్తూ ఉంటాడనమాట. చిన్న నంది మండపం, ముందు రెండు స్తంభాలు, వెనక నాలుగు స్తంభాలు, మధ్యలో నందీశ్వరుడు ఉండటం అనేది ఇక్కడ విశేషం అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ ఛానల్ ఏంటంటే ప్యూర్లీ devotionaltempletrips అన్నది, పురాతనమైన దేవస్థానాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అన్నది షూట్ తీసి ఎవ్రీ వీక్ ఒక వీడియో అనేది మన ఛానల్లో సాటర్డే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీలో ఎవరికైనా కనుక ఈ పురాతనమైన దేవస్థానాలు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కనుక ఆలయ చరిత్రలోకి వెళ్ళిపోదాము. యాయాతి మహారాజు కుమారుడైనటువంటి మాంధాత చక్రవర్తికి ముగ్గురు కుమారులు ఉన్నారనమాట. శిబి చక్రవర్తి, మేఘాదంబరుడు, జీమూతవాహనుడు. వీరిలో పెద్దవాడు శిబి చక్రవర్తి అనమాట. ఒకనాడు మేఘాదంబరుడు అంటే శిబి చక్రవర్తి తమ్ముడికి పుణ్యక్షేత్రాలు సందర్శించాలని అనుకొని అన్నయ్య శిబి చక్రవర్తి అనుమతి తీసుకొని ఉత్తర భారతదేశంలో గల పుణ్యక్షేత్రాలన్నీ పూర్తి చేసి దక్షిణ భారతదేశంలోని పుణ్యక్షేత్రాలు అంటే శ్రీశైలం ఇలాంటి దివ్యక్షేత్రాలను దర్శించి చేజెర్ల ప్రాంతానికి చేరుకున్నాడు అనమాట. ఈ చేజెర్ల ప్రాంత ప్రకృతి రమణీయత, ప్రశాంతత మేఘాదంబరుడికి బాగా నచ్చి కొంతకాలం ఇక్కడే తపస్సు చేయాలనుకొని తనతో వచ్చిన పరివారాన్ని స్థలాన్ని సిద్ధం చేయమని చెప్పి ఒక గృహలో తపస్సు ప్రారంభించాడు. అతి తక్కువ కాలంలోనే తపస్సిద్ధి పొందిన మేఘాదంబరుడు శివైక్యాన్ని పొందాడనమాట. అయితే ఆయనతో వచ్చిన అనుచరులు అక్కడ వారి సహాయంతో మరణించినటువంటి మేఘాదంబరుడి భౌతికాయాన్ని దహన సంస్కారాలు చేయగా చితాగ్ని నుంచి మధ్య నుండి ఒక అద్భుతమైన శివలింగం అనేది ఆవిర్భవించింది. ఆ లింగాన్ని మేఘాదంబరుడేశ్వరుడు అని తాను తపస్సు చేసిన గృహలోనే ప్రతిష్ఠించి పూజలనేవి నిర్వహించడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇందాక మీకు చెప్పాను కదా ఈ యొక్క ఆలయ గోపురం అనేది ఏనుగు పృష్ఠాకారంలో ఉంటుందని. ఇప్పుడు మీరు చూడండి, ఏనుగు వీపు విధంగా ఉంటుందన్నమాట. అలానే ఈ యొక్క విషయం తెలుసుకున్న శిబి చక్రవర్తి తన రెండవ తమ్ముడైనటువంటి జీమూత వాహనుడిని పిలిచి చేజెర్ల గ్రామానికి వెళ్ళి అక్కడ అసలు ఏం జరిగింది ఏంటి అన్నది తెలుసుకొని రమ్మని చెప్పి రెండవ తమ్ముడు జీమూత వాహనుని అక్కడికి పంపించడం జరిగిందనమాట. అయితే జీమూత వాహనుడు కూడా చేజెర్ల గ్రామానికి చేరుకొని తన అన్నయ్య మేఘాదంబరుడి శివలింగాన్ని చూసి తాను కూడా ఇదే గృహలో తపస్సు చేసి తపస్సిద్ధిని పొందాలని తపస్సు ప్రారంభించాడు. అయితే తాను కూడా తన అన్నయ్య మాదిరిగానే చాలా తక్కువ సమయంలో శివైక్యాన్ని పొంది చితాగ్నిగుండం ద్వారా ఉద్భవించిన జీమూత వాహలింగంగా అదే గృహలో ప్రతిష్ఠించబడిందనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క శిబి చక్రవర్తి ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఈ చేజెర్ల గ్రామంలో ఒక గృహలో తపస్సు చేసి శివైక్యాన్ని పొందటం జరిగిందనమాట. అయితే మేఘాదంబరుణ్ణి ఒక గృహలో ప్రతిష్ఠించారు కదా, ఇదేంటంటే ఈ యొక్క టెంపుల్ నుంచి త్రీ కిలోమీటర్స్ దూరంలో మేఘాల మల్లేశ్వరుడు అని కొలుచుకుంటూ ఉంటారనమాట. ఈ ప్రాంతంలో ఏంటంటే వర్షాలు అవి ఇవి పడకపోతే కనుక ఈ యొక్క మేఘాల మల్లేశ్వరుడి కొండకు వెళ్ళి నవధాన్యాలతో పాయసము, పులగము అవి తయారు చేసి అక్కడ స్వామివారికి నివేదన చేసి తిరిగి ఇంటికి వచ్చేలోపు ఇక్కడంతా కూడా వర్షం పడుతుందని ఇక్కడ వారందరూ కూడా చెబుతుంటారు. చాలా గొప్ప క్షేత్రం. మీరు కూడా తప్పనిసరిగా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో ఈ టెంపుల్ని విజిట్ చేయండి.
అయితే ఈ విషయం తెలుసుకున్న శిబి చక్రవర్తి చాలా బాధపడి ఇద్దరి తమ్ముళ్ళని కోల్పోవడం వల్ల తాను అసలు చేజెర్ల గ్రామంలో ఏం జరిగిందని తెలుసుకోవటానికి చేజెర్ల చేరుకున్నారనమాట. చేజెర్ల పుణ్యభూమిని చేరుకున్న శిబి చక్రవర్తి ఈ పరిసర ప్రాంతంలో ఏదో దివ్యశక్తి ఉన్నాయని భావించి ఇక్కడే తాను కూడా ఒక వంద యజ్ఞాలు చేయాలని తలచి అక్కడ చేజెర్ల గ్రామంలో వంద యజ్ఞాలు అనేవి స్టార్ట్ చేశారనమాట. అయితే తొంభై తొమ్మిది యజ్ఞాలు పూర్తి చేసి వందో యజ్ఞం ప్రారంభించగా శిబి చక్రవర్తి త్యాగగుణాన్ని పరిశీలించడానికి వచ్చినటువంటి త్రిమూర్తులు శివుడు, బ్రహ్మ, విష్ణువు వీరందరూ కూడా మారువేషంలో, అంటే శివుడు వేటగాడి రూపంలో, బ్రహ్మ బాణం రూపంలో, విష్ణువు కపోతం అంటే పావురం రూపంలో మారి వందవ యజ్ఞం నిర్వహిస్తున్నటువంటి శిబి వద్దకు వచ్చి బాణం దెబ్బకు గాయాలైన కపోతం అనగా పావురం శిబి వద్దకు వచ్చి తనను రక్షించమని కోరుకున్నది. అప్పుడు ఆ శిబి తనను రక్షిస్తానని అభయం ఇచ్చాడంట. అప్పుడు వేటగాడుగా ఉన్నటువంటి శివుడు ఆ పావురాన్ని తనకి ఇవ్వమని కోరుకోగా ఆ పావురపు మాంసంతో తన కుటుంబాన్ని పోషించాలని, లేకపోతే తన కుటుంబం పస్తులుండాలని శిబి చక్రవర్తికి చెప్పగా, సరే ఈ యొక్క పావురం ఎంతైతే బరువు ఉందో అంత మాంసాన్ని నా శరీరం నుంచి నీకు ఇస్తానని చెప్పి శిబి చక్రవర్తి శివుడితో అన్నాడంట. అప్పుడు అక్కడ ఉన్న పరివారంతో ఒక త్రాసును తెప్పించి ఒక పక్క పావురాన్ని ఉంచి రెండో పక్కన తన శరీరం నుంచి మాంసాన్ని కోసి త్రాసులో వేస్తుంటే ఎంత మాంసం వేసినా కూడా ఆ పావురం బరువుకు తూగడం లేదంట. అప్పుడు శిబి తన తలను నరికి త్రాసులో వేయగా వెంటనే త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యి ఒక వరాన్ని కోరుకోమని అంటారంట. అప్పుడు శిబి తనకు కూడా తన తమ్ముళ్ళ మాదిరిగానే కైలాస ప్రాప్తిని ఇవ్వమని, తనతో వచ్చిన పరివారానికి మోక్షాన్ని ప్రసాదించమని కోరుకుంటాడంట. అప్పటి నుంచి ఇక్కడ శిబి చక్రవర్తి కపోతేశ్వర లింగంలో మనకి దర్శనం ఇస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ మనం ఎటువైపు చూసినా కూడా పురాతనమైనటువంటి శిలలు, శిల్పాలు మనకి దర్శనమిస్తూ ఉంటాయన్నమాట. మీకు అంతరాలయంలో స్వామివారిని కూడా చూయిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ అంతరాలయంలో కెమెరాస్ అవి ఎలో లేవు, కానీ కొన్ని ఇంటర్నెట్ ఫుటేజెస్ ద్వారా స్వామివారిని మీకు చూయించడానికి ప్రయత్నం చేస్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడ శివలింగం గుండ్రంగా కాకుండా శిరస్సు లేని ఒక మొండెం వలె పలుకగా లింగాకృతి చుట్టూ మాంసం తీసి ఇచ్చినటువంటి గుంటలు గుంటలు అనేవి మనకి క్లియర్గా కనబడతాయి. శిబి చక్రవర్తి తన రెండు భుజాలను నరికి ఇచ్చినటువంటి లింగాకృతికి రెండు రంధ్రాలు అనేవి ఉండటం జరుగుతుంది. ఈ కుడి బిల్వంలో ఒక బిందె నీరు మాత్రమే పడుతుంది. ఎడమ బిల్వంలో ఎన్ని నీళ్లు పోసినా కూడా నిండదనమాట. అయితే ఒకనాడు ఈ యొక్క ఎడమ బిల్వంలో నీరు పోసి నింపుదామని ప్రయత్నం చేశారు. అప్పుడు బిల్వం నుంచి పొగలు మంటలు వచ్చాయని అప్పటి అప్పుడు అపరాధ శాంతి చేశారని చెబుతారు. అయితే అంతేకాకుండా కుడి రంధ్రంలో పోసిన నీరు ప్రతిరోజు తీసి కొత్త నీరు పోయాలి, లేదంటే ఆ నీరు పచ్చి మాంసపు వాసన వస్తుందని చెబుతుంటారు. ఈ నీటిని ప్రతిరోజు కుంచెకొలతో తీస్తారట. అందుకే దీన్ని శాల్యలింగంగా చెబుతారు ఫ్రెండ్స్. ఈ లింగానికి సహజ యజ్ఞోపవీతం ఉంటుంది. శ్రీ స్వామివారికి ఎడమవైపు మండపంలో శ్రీ పార్వతీదేవి కొలువు తీరి ఉంటారు. ఇక్కడ మహాశివరాత్రి గొప్ప ఉత్సవంగా చేస్తారు. తొలి ఏకాదశి, దసరా, కార్తీక పౌర్ణమి, ముక్కోటి స్వామివారికి ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. సో ఇదే ఆలయంలో పక్కనే ఏంటంటే మనకి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం కూడా ఉంటుంది. చిన్న కొండపైన ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు ఆ దేవస్థానాన్ని కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఈ వీడియో అయితే మీకు ఎప్పుడూ చూడని వారైతే కనుక మీకు ఉపయోగపడిందని అనుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు మనమైతే కనుక సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానానికి రీచ్ అయ్యాము. ఈ టెంపుల్ పక్కనే కొండపైన ఉంటుందన్నమాట.
సో ఒకసారి అంతరాలయంలో సుబ్రహ్మణ్య స్వామి కూడా మీకు దర్శనం చేయిస్తాను. నిల్చొని ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి. సో ఫ్రెండ్స్, చూశారు కదా కపోతేశ్వర స్వామివారి దేవస్థానం. ఇది గుంటూరు నుండి నరసరావుపేటకి కుంకలగుంట మీదుగా చేజర్ల గ్రామానికి ఆర్టీసీ సర్వీస్ కూడా ఉంది. మీరు ఎవరైనా ఈ టెంపుల్ని రీచ్ అవ్వాలి అని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మీకు ఒక లింక్ ఇస్తాను, రూట్ మ్యాప్ అనేది. జస్ట్ ఆ లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ టెంపుల్ని మీరు రీచ్ అవ్వచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి. నెక్స్ట్ మరిన్ని వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే కనుక పక్కనే ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే కనుక నేను ఫ్యూచర్లో చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీక్ పద్దెనిమిది అడుగుల శ్రీ విఘ్నేశ్వర పంచాయతన క్షేత్రాన్ని దర్శిద్దాం. Thank you friends.